మిత్రులారా, సఫాయోళ్ళకి సలాం అన్న కేసీఆర్ని చూసినాం, సొంత తల్లిదండ్రులకు కరోనా వస్తే వదిలిపోయిన కొడుకుల్ని చూసినాము, శవం కింద బట్టలు వదిలేసినటువంటి ఆ చెత్త పనులు కానీ, లేదంటే బాలంతలో ముట్టుకోలేని బట్టల్ని కూడా తీసుకొని కరోనా కష్టకాలంలో కూడా ప్రాణాలకు తెగించి పనిచేసిన అమాయకులు రాములు అన్న అని చెప్పేసి municipality లో చనిపోతే చనిపోతే కనీసం కనీసము మేము యాభై లక్షలు ఇస్తాము, పది లక్షలు ఇస్తామన్న ఆనాడి మాటలు యాద్ చేసుకుని కనీసము ఆయనకి ఇన్సూరెన్స్ చేయించలేదు, ఆయన కనీసము ఇన్సూరెన్స్ చేయించలేదు. నేను ఇలా మీ ముందు మాట్లాడుతున్నా, నా ఆఫీసులో పనిచేసే కొంతమంది ఎంప్లాయీస్కి సొంత పైసలు పెట్టుకొని వాళ్ళు చనిపోతే డబ్బులు వచ్చేటట్టు, వాళ్ళ హాస్పిటల్లో పోయేటప్పుడు పైసలు వచ్చేటట్టు నేను ఇన్సూరెన్స్ చేసిన నా వ్యక్తిగతంగా. కానీ ఈ ప్రభుత్వము నా siddipet ని గ్రీన్ సిటీగా, స్వచ్ఛ siddipet గా నిలబెడుతూ వాళ్ళ ప్రాణాలకి తెగించి మోర్లలో దిగి, అంత కంపు వాసనలో దిగి, కంపు వాసనలో దిగుతుంటే వచ్చే రోగాల్ని తట్టుకొని వాసన భరించి అర్ధరాత్రి అపరాత్రి పిలిస్తే వచ్చి వెట్టి చాకిరీ చేసే బతుకులు ఇలా వీళ్ళకి ఏం చేసిండ్రు అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చింది. మాతో ఉన్నవాడు చచ్చిపోతే, మాతోటి ఉన్నవాడు చచ్చిపోతే మేము ఏం చేయలేకపోయినాము, కనీసం మాకు ఇన్సూరెన్స్ ఏం చేయలేదన్న దుస్థితికి వచ్చిన అన్న ఆవేదన బాధ ఉంది. వీళ్ళు ఎవరన్నా చూడుర్రి, ఎవరినన్నా చూడుర్రి, ఎవరన్నా తెల్ల బట్టలు వేసుకోనో పక్కొంది గుంజుకున్నట్టు ఎవరన్నా కనిపిస్తున్నా? మోర్లో దిగాలే, చచ్చిపోయిన శవాల కాడ అయ్యా కొడుకులు కుటుంబం పక్కకు పెడితే కూడా మొయ్యాలే, ఆ బట్టల్ని తీయాలే. ఇట్లాంటి వాళ్ళకి మనం చేయకపోతే, కాపాడుకోకపోతే ఈ రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందింది, అంత అభివృద్ధి చెందింది ఇట్లా చెప్పగలరు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సొంత సొంత బిడ్డ కూడా పొద్దుగల లేచి స్నానం చేయించి, ఆ బిడ్డని స్నానం చేయించి పౌడర్ వేసి అద్దుతే అప్పుడు వచ్చి ముద్దు పెట్టుకుంటారు. మరి నా siddipet ని పొద్దుగాల నుంచి రాత్రి రోడ్ల మీద ఊడుస్తుంటారు, ఏ లారీ వచ్చి గుద్దిపోతుందో తెలియదు. ఒకరికొకరు సోపతున్నట్టు ఉండి, ఒకరొకరికి ఆపతున్నట్టు ఉండి రాత్రంతా పనిచేసి siddipet ను ఒక చిన్న పాప లెక్క తీర్చిదిద్దితే ఇలా మాది siddipet అని గొప్ప చెప్పుకునే నాయకులే కానీ, మాది మాది మేం siddipet మా siddipet అని చెప్పే ఇక్కడున్న బిడ్డలే కానీ, కౌన్సిలర్లే కానీ, చైర్మనే కానీ ఇలా ఎందుకు వీళ్ళతో ఉంటలేరు? మీతోటి పెద్ద పెద్ద నాయకులు మీకేమన్నా అయితే, ఇంక్లూడింగ్ నాకేమన్నా అయినా రేపు నేను చచ్చిపోయినా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా వచ్చి కలిసిపోతారేమో కానీ కలిసిపోతారేమో కానీ ఆడ జరిగిన చెత్తని ఆ వాసనను తీసి ఎత్తిపోసే చేయిలు ఇవి. ఈ చేయిలకు దండం పెట్టమంటలేం, కనీసం అన్నం పెట్టమని అడుగుతున్నాం. చచ్చిపోతే ఇన్సూరెన్స్ చేయమని చెప్తున్నాం. ఒక ప్రైవేట్ వ్యక్తిగా సొంత డబ్బులతో నేను ఇన్సూరెన్స్ చేయించినప్పుడు నా siddipet సర్వం సర్వం వదులుకొని ఇంట్లో పిల్లలు ఆనా ఇబ్బందిలో ఉంటారు, వీళ్ళు వచ్చేట పనిచేస్తారు. వీళ్ళు కనీసం ఆయన అడుగుతుంటే లీవ్ అడిగితే బానిసలు లెక్క చూస్తారట. ఏ మీ నాయన జాగిరా, వాళ్ళు ఏమన్నా బానిసలా? లీవ్ అడిగితే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్ అడిగితే ఒక్కొక్క అధికారికి కోపం వస్తుందట. గుర్తుపెట్టుకోండి, వీళ్ళ భుజాల మీద, వీళ్ళ చెమట చుక్కల మీద మీరు జీతాలు తీసుకుంటుర్రు. అది కమిషనరే కానీ దానిలో పనిచేసే ఉద్యోగులే కానీ. గుర్తుపెట్టుకోండి, మున్సిపల్లో పనిచేసే ఈ కార్మికులని తక్కువ చేసి మాట్లాడు, చిన్న చూపు చూసే ఎవరినైనా చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, తస్మాత్ జాగ్రత్త. వాళ్ళకిచ్చే ఇన్సూరెన్స్లు ఇవ్వరు, వాళ్ళకిచ్చే బెనిఫిట్స్ ఇవ్వరు. ఏ ఎవడా మీకు చెప్పింది? మూడు నెలలు మీరు ఈఎస్ఐ కట్టక తెలుసా? వీళ్ళు రేపు ఈఎస్ఐ ఇష్యూకి పోతే, రేపు పెన్షన్ గురించి పోతే మీరు రెగ్యులర్ లేదని చెప్తే మీ ముఖాలు ఏడబెట్టుకుంటారా? ఓ రెగ్యులర్గా ఇన్సూరెన్స్ కట్టే తెలివి లేదు, ఈఎస్ఐ కట్టే తెలివి లేదు, వాళ్ళతో ఎట్లా బిహేవ్ చేయాలో తెలియదు. దయచేసి ఇప్పుడైనా పాలకవర్గం రావాలి. అది రాజనర్స్ కానీ, కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ, కమిషనర్ కానీ. ఎందుకు రారు? ఎవడైనా చచ్చిపోతే వాళ్ళ కుటుంబం కంటే ముందు వచ్చేది వీళ్ళు. చెత్త పడితే ఆ చెత్తను తీయడానికి ఆ బురదల దిగి ఆ బురదల దిగి చేతులతో చెత్త తీస్తారు. మరి వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు ఎందుకు రారు? వాళ్ళు ఇలా రోడ్డు మీద వాళ్ళకైనా శోక, వాళ్ళకేమైనా శోక? siddipet ప్రజలు ఆలోచన చేయాలి. వీళ్ళు మన కుటుంబ సభ్యులు అనుకున్నప్పుడు మన siddipet బాగుంటుంది, మన గౌరవం ఉంటుంది. ఇలా ఒక చిన్న పాపని అందంగా తయారు చేస్తే ముద్దాడతామో అంతే అందంగా నా siddipet ను తయారు చేసుకున్న municipality వాళ్ళని, ఈ కార్మికులని కాపాడుకోకపోతే అది ఎవరైనా సరే, ఎంత పెద్ద నాయకులైనా సరే అది మంచిది కాదు. ఇప్పటికైనా ఇప్పటికైనా ఆన్ రికార్డ్ అయినా నాకు ఈ సమస్య పరిష్కారం కావాలి.
మరి ఇన్సూరెన్స్ అనేది గవర్నమెంట్ కూడా పేమెంట్ చేసే అవకాశం ఉంటే నేను ఈ రోజు చేపిస్తాను.
గవర్నమెంట్ చేయదు, గవర్నమెంట్ బాగుంటే, గవర్నమెంట్ గవర్నమెంటే వీళ్ళ బతుకుల మీద ప్రేమ ఉంటే
చెయ్యదు మరి గవర్నమెంట్ చెయ్యదు, నేను ఎట్లా చేయగలుగుతా?
అన్నా అన్నా
వీళ్ళకి ఈ పని చేసేటోళ్ళ ఈ ఎర్ర జెండా గిడ నిలబడేదా?
లే మనకు
కట్ చేసిన జీతాలు ఎటు పోతున్నాయి?
ఎవరే
అవే ఈ ఎర్ర జెండా గీడ వేయలేదా? ఈయనకేం పని? ఈయనకి వచ్చిండు, ఎందుకు వచ్చింది ఈయన? గవర్నమెంట్ ఎప్పుడు కూడా వాళ్ళని బానిసలు లెక్కనే చూసింది. ఎక్కడైనా ఈ దేశంలో పన్నెండు వేలు, అది కాదు, దేశంలో పన్నెండు వేల రూపాయలకు మోరెత్తిస్తురే.
మన ఒక్క మన ఓన్లీ siddipet municipality కాదు కదా. నేనేమంటున్నా అంటే తెల ఒక్క siddipet municipality నేను ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే నేను హ్యాపీ దానికి.
ఏ చట్టం చెప్తాను నేను, ఏం చెప్తాను? ఎంత? పదివేల రూపాయలకి మోరు వెతికిస్తుర్రు.
రెండు వేలు కట్ చేస్తారు.
పిఎఫ్ ఈఎస్ఐ జమ చేయరు, రెండు వేలు డబ్బులు కట్ అవుతాయి. పిఎఫ్ ఈఎస్ఐ కట్ చేస్తారు, జమ చేయరు.
ఇది వెట్టి చాకిరి కాదా? ఇది వెట్టి చాకిరి కాదా?
ఇది గతంలో జరిగిపోయింది భాయ్ సాబ్. నేను వచ్చినా నేను నేను ఏమంటున్నా, పదే ఇప్పుడు వీళ్ళ దగ్గర మూడు కేటగిరీలు ఉన్నారు.
ఈ రోజు కూడా వెట్టి చాకిరేనే. తెల్లారు లేస్తే ఒక్కొక్కడు. ఆహా, నేనేమంటున్నానే, ఉన్నోని గురించి వద్దే, ఉన్నోని గురించి వద్దే, లక్షల రూపాయలు జీతం తీసుకుంటానికి వద్దే, పన్నెండు వేల రూపాయలు దానికంటే రెండు వేలు పదివేల రూపాయలకి వీళ్ళు డ్రెస్ వేసుకొని మోర్లే దిగి ఆ వాసనను భరించి ఎవడేది ఎత్తినా ఎత్తుకపోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఈఎస్ఐ పిఎఫ్ ఉన్న వాళ్ళు పర్మనెంట్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, పదివేల కేటగిరీ ఉన్నారు. నేను వాళ్ళకు చిన్న మారుగా టెంపరీగా తీసుకున్న వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఉంది జీవో.
అరే టెంపరీ అనేది మనుషులు అన్న వాళ్ళు.
మరి మా దాన్ని నేను కమిషనర్ గారు ఏం చేస్తారు, చైర్మన్ గారు ఏం చేస్తారు, సిరిసిల్ల siddipet municipality ఏం చేస్తారు చెప్పు?
అంటే మీరు అన్నారు కదనే ప్రభుత్వం అని. ప్రభుత్వమే, ప్రభుత్వానికి సిగ్గుశరం ఉంటే, అది ఏ ప్రభుత్వం కానీ ప్రభుత్వానికి సిగ్గుశరం ఉంటే, మానవత్వం ఉంటే పదివేల రూపాయలకి మనుషులు పనిచేయిస్తారా?
ప్రభుత్వం నేను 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 ఆ మాట నేను
పదివేల రూపాయలకి నెల రోజులు నెల రోజులు వాసనలా, బురదలా, మోరిలా, చచ్చిపోయిన వాళ్ళ కాడ తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళకి సలాం చేస్తూ పదివేల రూపాయలకు పనిచేసే
చేస్తారంటే టో టోటల్ టోటల్గా నీకు తెలియదు కాదు. అన్ని అన్ని డిపార్ట్మెంట్ కన్నా municipality లో ఉద్యోగం చేయడంత అదృష్టం ఇంకొకటి లేదు.
పదివేల రూపాయలకాయే పదివేల రూపాయల కోసం తీసుకుని.
నేను ఏమంటున్నా కదా, దేని దేనికోసం వాళ్ళకి అడగరు పదివేలు, అంతకుముందు ఇరవై వేలు ఇచ్చిన తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఏమంటావు?
అరే నేను వీళ్ళ గురించి మాట్లాడుతున్నానే, లక్షల రూపాయల జీతాల గురించి నేను మాట్లాడతలేనే.
అరే ఇప్పుడు పదివేల రూపాయలు అంటే అవకాశం అవసరం కోసం మళ్ళీ టెంపరీగా తీసుకున్నారు ఎనిమిది మందిని తీసుకున్నారు.
అన్న వాళ్ళు మనుషులే, అవసరం అని ఉంటుందా?
ఇప్పుడు ఏదో దానికి లేని లేని జీవోను కమిషనర్ గారు ఏం చేస్తారు, చైర్మన్ ఏం చేస్తారు?
ముప్పై ముప్పై రోజులు పని చేయిస్తూ ముప్పై రోజులు పని చేస్తారు. ముప్పై రోజులు ఏ చట్టం చెప్పింది? మినిమం వేజ్ బోర్డు అని ఉంటుంది తెలంగాణలో. మొన్నటిదాకా సామ వెంకటరెడ్డి చైర్మన్ ఉండే, ఏమైంది minimum wage board?
అవును, అదే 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 ప్రకారం ఇస్తారు కదా. Minimum కూడా పన్నెండు వేలు మూడు వేలు పన్నెండు వేలు ఇస్తారు. ఎక్కువ ఉందా?
Minimum wage board పన్నెండు వేలు
జీవో అరవై ప్రకారం జీతాలు ఇస్తున్నా, పదహారు
ఎంత ఉంది
ఎంత ఇస్తారు?
వేలు ఉన్నది.
ఇప్పుడు మినిమమా?
పదహారు వేలు
అదే మీద కమిషనర్తో మాట్లాడి ఇప్పిద్దాం. నేను అదేం కాదాను కదా. ఇప్పుడు అదే జీవో ప్రకారంలో మినిమం వేజ్ వచ్చి పదివేలు ఉంటే
జీవో అరవై ఉన్నది, జీవో అరవై జీవో అరవై ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. ఎందుకు చేయరు వీళ్ళు? వీళ్ళు
ఈ రోడ్ల మీద కూర్చొని చేసే పని కాదు కదా.
కంపల్సరీనే
కమిషనర్ సార్ కూర్చొని అయ్యా నాకు పదహారు వేల రూపాయలు వచ్చేది ఉన్నది, ఎందుకు ఇవ్వని చెప్పి ఒకసారి అడగాని ఇవ్వకపోతే
అన్న. నేను నువ్వు అట్లాగే బతుకమ్మ పండుగ వస్తుంది, నీకు బిడ్డలు ఉన్నారు, నాకు కొడుకులు ఉన్నారు. బతుకమ్మ పండుగ నాడు బట్టలు కొనపోతే అన్నం తినుకుంటా ఇంట్లో వంటరా పండరా? నీ కొడుకులు తింటారా పండరా? బట్టలు కొనకపోతే ఇంట్లో వండరా?
అవును ఇస్తూ
అలుగుతారా? అగో మరి వాళ్ళు కూడా అలుగుతుర్రే, వీళ్ళు కూడా అలుగుతుర్రు మాకు కావాలని.
అవును ఏడు కాదు. నేనేమంటున్నా, బతుకమ్మ పండుగ పండుగ పండగకు ముందే వాళ్ళు ప్రతి ఈ చైర్మన్.
చైర్మన్ డౌన్ డౌన్ అనలే, కమిషనర్ డౌన్ డౌన్ అనలే.